ఉపాధ్యాయులకు బోధనేతర కార్యక్రమాలు రద్దు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా విద్యాశాఖ కార్యాలయం వద్ద ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. సందర్భంగా utf కాకినాడ జిల్లా శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ సూరిబాబు, కేవీవి నగేష్లు మాట్లాడుతూ utf రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఉపాధ్యాయుల సమస్యలపై నిరసన ప్రదర్శన చేయడం జరుగుతుందన్నారు. ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే పరిమితం చేయాలని, పొజిషన్ ఐడీలు రాని ఉపాధ్యాయులకు పెండింగ్ రెండు నెలల జీతాలు చెల్లించాలని, పీ ఫోర్ బంగారు కుటుంబాలు రిజిస్ట్రేషన్ ఉపాధ్యాయులకు రద్దు చేయాలని, ఆన్లైన్ వర్కులు రద్దు చేయాలని, నవంబర్ లోపు పదవ తరగతి సిలబస్ పూర్తి చేయాలనడం సరికాదని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో utf కాకినాడ జిల్లా సహాధ్యక్షురాలు బి నాగమణి, కోశాధికారి పివిఎన్ గణేష్, జిల్లా కార్యదర్శులు K Peddiraju, R Jayaprakash, T Ramalakshmi, N Govindarajulu, A Sitaramaraju, P Rajababu, P Giridhar, Gopalarao, C H V Ramana, Sriramulu తదితరులు పాల్గొన్నారు.
నాగేష్, utf జిల్లా ప్రధాన కార్యదర్శి. ట్రాన్స్ఫర్లు అయ్యి రెండు నెలలు గడిచినా కానీ ఉపాధ్యాయులకి ఇవ్వాల్సిన పొజిషన్ ఐడీలు ఇవ్వకుండా ప్రభుత్వం తాత్సారం చేసుకున్న ప్రభుత్వ అధికారులు తాత్సారం చేయడం వల్ల ఇప్పుడు ఇంకా ట్రాన్స్ఫర్ చాలా మంది ఉపాధ్యాయులకు జీతాలు రా సమస్య రాకుండా జీతాలు రాకుండా సమస్య పరిష్కారం కాకుండా అట్లానే ఉంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా అంటే ప్రభుత్వ విద్య అంటే పిల్లలకి పేద బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించాలి ఉపాధ్యాయుల కర్తవ్యం అది, దాన్ని మేము కాదను. కానీ ప్రత్యేకంగా కొన్ని ఆన్లైన్ వర్క్లు పెంచి ఉపాధ్యాయుల్ని మా మా అందరినీ కూడా విద్యార్థులకు విద్య అందకుండా చేసే పరిస్థితి ఈరోజు అధికారులు చేస్తున్న దీన్ని utf తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే కొత్తగా పీ ఫోర్ రిజిస్ట్రేషన్ అని ప్రతి ఉపాధ్యాయుని పదిహేను కుటుంబాలు రిజి దాన్ని దత్తత తీసుకోమంటున్నారు. కానీ ఆ రిజిస్ట్రేషన్ చేసుకోమని దాని నియమ నిబంధనలు తెలియకుండా, జాబ్ చార్ట్ తెలియకుండా, దాని మీద ఏ విధమైన వివరం లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు. దీనివల్ల ఉపాధ్యాయులందరూ చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఉపాధ్యాయులుగా మేము ఆలోచించేది ఏంటంటే మేము పేద వర్గాల నుంచి వచ్చాం కాబట్టి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి ప్రభుత్వ విద్య అందాలని ఒకే జయంతి మేము పనిచేస్తాం. మా పని మేము చేయనివ్వకుండా ఆన్లైన్ వర్క్లని ఆ ఫోటోలని ఈ ఫోటోలని తాత్సారం చేస్తూ పిల్లలకి విద్యను అందివ్వకుండా జరుగుతున్న ఈ విధానానికి స్వస్తి పలకాలను కోరుకుంటూ మా పాఠశాలకి మా విద్యార్థులకి న్యాయం చేయాలని, అదేవిధంగా మా పాఠశాలలో మమ్మల్ని చదువు చెప్పుకోవాలని మేము కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమం పిలుపువ్వడం జరిగింది. ఏదైనా సరే తక్షణమే ఉపాధ్యాయుల జీతాలు వచ్చే విధంగా ప్రభుత్వ అధికారులు స్పందించి, ట్రెజరీ అధికారులు స్పందించి పొజిషన్ ఐడీలు ఇచ్చి ఉపాధ్యాయుల జీతాలు రావడమే కాకుండా జీతాలు ఇప్పించడమే కాకుండా మాకు కావాల్సిన విద్యార్థులకి విద్యను అందించే విధంగా ఈ ఆన్లైన్ వర్కులు తగ్గించి ఈ మనకి విద్యార్థులకు విద్యను అందే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని కోరుకుంటూ ఆశిస్తూ ఈ ధర్నా కార్యక్రమానికి ముందు చేస్తున్నాం. ఇదే కానీ కొనసాగితే ఈ విధానం అంటే ఆన్లైన్ వర్కులు, అదేవిధంగా విద్యార్థులకి విద్యను అందించే విధానాలు కాకుండా పక్క పక్క మళ్ళీ అప్పచెప్తే కనుక మేము మరింత ఉద్య ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.